మీరు ప్రతిరోజు ఈ యొక్క 4 మంత్రాలనే మీరు ప్రతిరోజు 108 సార్లు చొప్పున మీరు జపించినట్లయితే మీరు కోరుకున్న మీ జీవితంలోకి లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకోవటం అనేది జరిగిద్ది. మీరు కొన్ని రోజుల్లోనే సంపదలతో మీ ఇల్లు అష్టలక్ష్మి కొలువై ఉండటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక లక్ష్మీదేవికి సంబంధించిన ఒక 4 మంత్రాలను మీకు ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క 4 మంత్రాలు కూడా మీరు చేసే విధానం కూడా మీకు తెలియజేస్తాను అనమాట. అయితే ఈ యొక్క వీడియో అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలి, ఏం చెబుతున్నాను అనేది తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేవాళ్ళు వీడియో అనేది పూర్తిగా చూడండి. చూడటం వల్ల మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు 50,000 రూపాయలు సంపాదిస్తున్నారు. ఆ 50,000 రూపాయలు ఈ రోజున్న కాలాన్ని బట్టి, ఈ రోజున్న పరిస్థితులను బట్టి అవి కూడా చాలక మళ్ళీ బయట నుండి అప్పులు తెచ్చుకుంటున్నాము, అప్పులు తెచ్చుకొని వాడుతున్నాము. ఈ విధంగా ప్రతి నెల తెచ్చుకొని మేము అప్పులు పాలవుతున్నాము. అట్లా కాకుండా మాకు అనుకూలంగా ఉండాలి, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. లేదు అనుకుంటే మేము చేసే యొక్క బిజినెస్ కానీ వ్యాపారంలో కానీ ఏదైనా సరే మీరు ఏం అయితే చేస్తున్నారో అది మంచిగా డెవలప్ అవ్వాలి, ఒక మంచి స్థాయిలో మేము ఉండాలి, మాకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు రావాలి అనుకుంటున్న వాళ్ళు మనం ఈరోజు నేను ఒక 4 మంత్రాలు చెబుతాను. ఈ 4 మంత్రాలను మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలిగి ఆ లక్ష్మీదేవి మీకు సిరి సంపదలు ఇవ్వడం అనేది జరిగింది అన్నమాట. చాలామంది ఏంటంటే మేము ఎక్కువగా సాధన చేయలేము, ఎక్కువగా జపాలు చేయలేము, అటువంటిది ఏమి కాకుండా మేము ఇంకా సొంతగా కూర్చోవాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఏదైనా మంచి మంత్రం ఉంటే తెలియజేయండి అని అడుగుతున్నారు. ఈరోజు నేను చెప్పే మంత్రం మీకు ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. చాలా పవర్ఫుల్ గల మంత్రాలు. మీరు చదివితే 108 సార్లు చదవండి, లేదనుకుంటే మీకు ఒక టైం పెట్టుకుని ఈ టైంలోపు ఈ యొక్క మంత్రాలను మీరు ఒక జపం లాగా చేయాలి. జపం అంటే తెలుసుకు మనం ఏం చేస్తాము, మనం ఒక ధ్యానం అయితే ఏ విధంగా చేస్తాం ఆ విధంగా మనం కూర్చొని ఆ 4 మంత్రాలను మీరు ఒక టైం పెట్టుకుని ప్రతిరోజు ఉదయం కానీ సాయంకాలం ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మీరు ప్రతిరోజు కంటిన్యూ చేస్తూ ఉండండి. మీకు ఒక 21 నుండి 41 రోజుల్లో మీకు ఒక మంచి మార్పు అనేది వచ్చింది. మీకున్న చీకు చికాకులు అటువంటి మొత్తం తొలగిపోయి మీకు ఒక మంచి మార్గం అనేది కనబడింది అన్నమాట. లేదు మేము చాలా ఫాస్ట్ కావాలి, మాకు తొందరగా కావాలంటే ఇంకో సపరేట్ మంత్రం ఇస్తాను. ఆ యొక్క మంత్రం వచ్చేసి నేను షార్ట్ వీడియోలో నేను పెడతాం అనేది జరిగింది. ఇది వచ్చేసి మీరు మెయిన్ వీడియో కాబట్టి మీరు దీంట్లో చూసుకోండి. సరే, మీరు ఒకవేళ మీరు రుద్రాక్ష మాలతోటి చేయాలనుకుంటే రుద్రాక్ష మాల అయితే ఏం అవసరం లేదండి. మీకు ఎట్లా అనుకూలంగా అట్లా చేయండి. 21 రోజుల్లోనే మీలోనే ఒక శక్తి అనేది మీకు ఏర్పడటం అనేది జరిగింది అన్నమాట. లేదు గురువు గారు ఎంతకన్నా కూడా ఇంకా ఫాస్ట్గా జరగాలి అంటే ఎటువంటి మంత్రాలు తంత్రాలు లేకుండా మీ చేతికి ఒక బ్రాస్లెట్ అంటే, అది బ్రాస్లెట్ అంటే వేలల్లో ఉండిద్దేమో అనుకోవద్దు. బ్రాస్లెట్ అంటే ఒక 1000 రూపాయల లోపు ఉండిద్ది. ఆ యొక్క బ్రాస్లెట్ మీ చేతికి వేసుకొని నేను ఒక నెంబర్ అనేది ఇస్తాను అనమాట. ఆ యొక్క నెంబర్ని మీరు ప్రతిరోజు మీ మనసులో తలుచుకుంటే చాలు, మీకు లక్షలు కురిపించే మార్గం అనేది చూపించింది అనమాట. అటువంటి పవర్ఫుల్ కలిగి ఉన్నాయి. త్వరలో నేను నా వాట్సాప్ నెంబర్ అని ఇస్తాను. ఇటువంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాట్సాప్లో కలిసి మీరు వాటికి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చును.